రేపు ఆదివారం రోజు 2 లవంగాలతో ఇలా చేస్తే చాలండి, రాత్రికి రాత్రి ఏంటంటే మీ సమస్యలన్నీ కూడా పోతాయి, మీ జీవితం మారిపోతుంది, లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి అని చెప్పొచ్చు. లవంగాల గురించి మనందరికీ తెలిసిందే కదా, లవంగాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టమని పురాణాలలో చెప్పబడుతుంది. లవంగాలు ఏంటంటే కనుక లక్ష్మీదేవి లవంగాలను ఇష్టపడుతుందన్నమాట. అందుకే లవంగాలతో ఈ పరిహారం చేయటం వల్ల అద్భుతమైన ఫలితం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే కనుక రేపు ఆదివారం కదా, రాత్రి పడుకునే ముందు ఈ విధంగా చేసుకుంటే తెల్లవారేసరికి మీ సమస్యలు పోతాయి. అలానే కాకుండా రాత్రికి రాత్రి మీరు మార్పుని చూడటానికి అవకాశం ఉంటుంది. ఆదివారం పూట ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు ఆచరించటం వల్ల అయితే మంచి ఫలితం పొందొచ్చని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. లవంగాలు అందరి ఇళ్లలో ఉంటాయి కాబట్టి తీసేసుకొని ఈజీగా ఈ పనిని చేయొచ్చండి. అలానే కాకుండా ఈ పరిహారాన్ని ఆచరించవచ్చు. అసలు ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక రేపు ఆదివారం కదా, ఆదివారం రోజు ఏంటంటే కనుక 2 లవంగాలను తీసుకోండి. లవంగాలకు అతీత శక్తి ఉంటుంది. లవంగాలతో చేసుకునే పరిహారాలు ఎటువంటివైనా సరేనండి, తప్పక ఫలితాలు వస్తాయన్నమాట. లవంగాలు లక్ష్మీ రూపంగా భావించబడతాయి. సుగంధ ద్రవ్యాల్లో ఏంటంటే కనుక ఒకటిగా అంటే పరిగణిస్తారనమాట. అందుకే లవంగాలు అందరికి అందుబాటులో ఉంటాయి కాబట్టి 2 లవంగాలను తీసుకోండి. ముందుగా ఏంటంటే కనుక చాలా వరకు కూడా డబ్బు లేక నరకం చూస్తారు కదండి, అలాంటి వాళ్ళు 2 లవంగాలను తీసుకుని ఆదివారం ఏంటంటే కనుక చక్కగా మనము ఇలా చెప్పాలంటే మన ఇష్టదైవం ముందు పూజ చేసేటప్పుడు కావచ్చు, లేదంటే నార్మల్గా ఈ పరిహారం ఎప్పుడైనా చేయొచ్చండి. 2 లవంగాలను తీసుకుని ఏంటంటే దైవం ముందు పెట్టి ఆ తర్వాత లవంగాలను తీసేసుకొని మీ పర్సులో పెట్టుకుంటే ఏదో ఒక రూపంలో డబ్బు మీ దగ్గరికి రావటానికి అవకాశం ఉంటుంది. ధన సమస్య అనేది పూర్తిగా తొలగిపోతుందన్నమాట. ఇదొకటి తప్పక ఆచరించుకోండి. లవంగాలు ఏంటంటే కనుక ధనాన్ని ఆకర్షిస్తాయి, రుణబాధను తీసేస్తాయి, లక్ష్మీ రూపంగా భావిస్తారు కాబట్టి సంపదన ఏంటంటే కనుక సమకూర్చటానికి లవంగాలు ఉపయోగపడతాయి. లవంగాలతో చేసుకునే పనులు పరిహారాలన్నీ కూడా పనిచేస్తాయని మనకు శాస్త్రాలను చెప్పబడుతుందండి. అందుకే రెండే రెండు లవంగాలతో ఈ విధంగా పరిహారం చేయండి. దీనికి తిథి వార నక్షత్రంతో పని లేదు, కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చు. పూజ చేసేటప్పుడు అంటే ఇప్పుడు ఏ పటం దగ్గరైనా సరేనండి, మనం ఏంటంటే కనుక ఒక 11 నిమిషాల పాటు కానీ ఒక 10 నిమిషాల పాటు కానీ పెట్టుకోవాలండి. అలా పెట్టడం వల్ల ఏంటంటే ఆ లవంగాలలో ఉండే శక్తి అలానే దైవాన్ని ఏంటంటే కనుక ఇలా అట్రాక్ట్ చేస్తాయి అనమాట. అలానే దేవుడి యొక్క అనుగ్రహం అనేది ఆ లవంగాలకు సంపూర్ణంగా కలుగుతుంది. అలా కలిగిన ఈ లవంగాలను తీసేసుకుని ఇక మన దగ్గర పెట్టేసుకుంటే సరిపోతుందనమాట. ఈ పని అయితే చెయ్యండి. డబ్బు రావాలి, సమయానికి అందాలి, అడిగిన వారు కూడా డబ్బు ఇవ్వాలనుకునే వాళ్ళకైతే ఇది చక్కగా ఉపయోగపడుతుంది. ఇక ఆ తర్వాత ఇప్పుడు చెప్పి లవంగాల పరిహారం అండి. మనం ఏంటంటే కనుక రాత్రి సమయాలలో పడుకుంటామండి. చాలామంది కూడా చెడు కలలు వస్తూ ఉంటాయి. కళల్లో ఏదేదో కనిపిస్తూ ఉంటుంది. కొంతమందికి ఏంటంటే భయంకరంగా కలలు వస్తూ ఉంటాయి. ఆ కలలు ఎలా ఉంటాయంటే కనుక ఎవరికి చెప్పుకోలేం. కొన్ని కలలు ఏంటంటే కనుక ఎవరికి చెప్పుకోలేం. కొంతమంది చెప్తే నమ్ముతారు, కొంతమంది ఏంటంటే కనుక చెప్తే ఇంకా అసలు పట్టించుకోరనమాట. ఆ ఏదో లే నువ్వు ఆలోచించావు కాబట్టి అలా వచ్చాయిలే అంటారు. కొంతమంది ఏంటంటే కనుక ఎక్కడికైనా వెళితే ఏదైనా చూస్తే అది కలలో వచ్చి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అసలు కలలు రావటం మంచిదే అండి. కాకపోతే ఏంటంటే కనుక కలల్లో కొన్ని భయంకరంగా వస్తాయి కదా, వాటిని తీసేయటానికి లవంగాల పరిహారం అనేది చక్కగా పనిచేస్తుందని చెప్పొచ్చు. అందుకే లవంగాలతో ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి.
మీకు ఏదైనా సరేనండి ఒకటి గుర్తుపెట్టుకోండి, కలలు వస్తున్నాయి. కలల్లో ఎవరో వచ్చి మీద కూర్చున్నట్టు, గొంతుని అంటే నమిలినట్టు, ఇలా పట్టుకున్నట్టు, అలానే కాకుండా ఎవరో ఏదో చేసినట్టు, చూడరానిది కలలో ఏదో చూసినట్టు రోజు ఇలాగే జరుగుతూ ఉంటుందండి. పడుకుంటే నిద్ర రాదు, కొంచెం డిప్రెషను, ఆలోచనలు ఎక్కువగా ఉంటాయండి. మాకు ఎక్కువగా సమస్యలు ఉన్నాయండి. వాటితో పాటు ఈ కలలు కూడా మమ్మల్ని ఇబ్బంది పెడతాయి. కాసేపు పడుకుంటే కల వస్తుంది, ఆ కలల్లో ఏదో మేము చూస్తాము, ఆ తర్వాత భయపడిపోతాము, అవి ఎలా పోవాలి ఏం చేయాలో అర్థం కాదనుకుంటారు. కొంతమంది ఏంటంటే కనుక చెప్పాలంటే నిజానికి యంత్రాలు మంత్రాలు ఎంచుకుంటారు, అయినా తగ్గనే తగ్గవు కదండి. అలాంటి వాళ్ళు నమ్మకంగా ఏంటంటే కనుక ఒక 2 ఆదివారాలండి, ఎక్కువగా ఏం చేయకండి, 2 ఆదివారాలు కంటిన్యూగా చేయమని కూడా చెప్పట్లేదు. ఒక 2 ఆదివారాలు ఏంటంటే కనుక మీ ఇష్టానికి తగ్గట్టుగా ఒక వారం అంటే ఒక 15 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి ఇలా చేసుకోండి. ఇలా 2 లవంగాలను తీసుకోండి. పువ్వు ఉండాలి, లవంగాలకు పువ్వు లేకపోతే అవి పరిహారానికి పనిచేయవు కదండి. అందుకే పువ్వు ఉండేలాగా చూసుకోండి. ఇలా చూసేసుకుని ఏంటంటే కలలు ఎవరికి వస్తున్నాయో స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఆడవారు మగవారు ఎవరైనా పర్వాలేదండి, తీసుకోండి. ఇది పిల్లల పరంగా కూడా చేయొచ్చండి. లవంగాలే కదనుకుంటాం కానీ లవంగాలలో తెలియని ఒక అద్భుత శక్తి దాగుంటుందన్నమాట. దానివల్ల ఏంటంటే ఇవి ధనాన్ని ఎలాగైతే ఆకర్షిస్తాయో సమస్యల్ని కూడా అలాగే తీరుస్తాయి. కలల నుంచి మనకు విముక్తి కలిగించడానికి ఈ లవంగాలు ఉపయోగపడతాయండి. లవంగాలు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి అతీత ప్రీతి అయినప్పటికీ కూడా తంత్రాల పరంగా కూడా లవంగాలను ఉపయోగిస్తారు. కొన్ని పరిహారాల పరంగా ఏంటంటే కనుక లవంగాలను ఉపయోగించి ఆ పరిహారాలు పనిచేసేలాగా చేస్తారనమాట. కొంతమంది జేబుల్లో ఎప్పుడు లవంగాలను పెట్టుకుంటారు, ముఖ్యమైన పనుల కోసం వెళ్తారు కదండి. అప్పుడు ఏం చేస్తారంటే కనుక ఒక లవంగాన్ని తీసుకుని నోట్లో వేసుకుని వెళ్తారు, ఎందుకంటే అది శుభంగా భావిస్తారనమాట. అలా వేసుకుని వెళ్తారు ఈ పండితులు కావచ్చు. కొంతమంది మీరు చూస్తే గమనిస్తే మీకు తెలిసిపోతుంది, కొంతమందికి ఇది తెలియకపోవచ్చు. కానీ ఏదైనా మంచి పని కోసం వెళ్ళేటప్పుడు ఆ పని ఏంటంటే కనుక విజయవంతంగా పూర్తవుతాయి, ఆ పనుల్లో ఎలాంటి ఇబ్బందులు ఆటంకాలు రాకూడదని లవంగాన్ని ఏంటంటే నోట్లో వేసుకుని వెళ్తూ ఉంటారండి. వెళ్ళిన ప్రతి చోట కూడా మంచి చేకూరుతుందని ఒక భావన. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంకా లవంగాలతో ఇప్పుడు చెప్పే విధంగా అండి, కలలు వస్తే ఏం కాదండి, నార్మల్గా కలలు వస్తే ఏం కాదు. కాకపోతే ఏంటంటే కనుక పెద్ద పెద్ద కలలు వచ్చినప్పుడు కలల్లో ఏంటంటే కనుక ఎప్పుడైతే పదే పదే ఇలా మనకు నలుపు కనిపిస్తూ ఉంటుంది కదండి, అంటే నల్లటి వస్త్రాలు ధరించటం, నల్లటి జుట్టు కనిపించటం, లేదంటే ఇలా పదే పదే నలుపు రంగులో ఏదైనా సరే వస్తువు కావచ్చు, అంటే మనుషులు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు అండి, తదితర నలుపు ఏది కనిపించినా మీ లైఫ్లో ఏంటంటే ఒకసారి రెండు సార్లు వచ్చిందంటే ఏం కాదు, పదే పదే అదే వస్తుందంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీ పైన చేతబడి జరిగిందని అర్థం అనమాట. ఇది మనం చెప్పుకునే మాట కాదు, ఇది మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడిన మాట అనమాట. అందుకే మీకు ఈ చేతబడి జరిగితే ఏమవుతుందంటే కనుక మనిషి ఉన్నట్టుండి క్షీణించిపోవటం అండి, అసలు చేత కాకపోవటం, డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, గాలి సోకితే కూడా ఇలాగే అవుతుంది, చేతబడి జరిగితే కూడా తెలియకుండానే ఏదో ప్రవర్తనలో మార్పు రావటం, ఇలాంటివి మనం చూస్తూ ఉంటామన్నమాట. ఈ నలుపు వస్తే మాత్రం ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మీరు ముందుగానే జాగ్రత్త పడండి. అంటే ఈ నలుపు పదే పదే కనిపిస్తుంది కంటిన్యూగా, మాకైతే ఒక 2-3 నెలల నుంచి నలుపు కనిపిస్తుంది, ఒక 40 రోజుల నుంచి నలుపు కనిపిస్తుంది, ఎందుకో మా కలలో నలుపే వస్తూ ఉంటుందండి, ఏందో అర్థం కాదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు మాత్రం ఇంకా మీరు ముందు ముందు ఏంటంటే కనుక ఇలా మనకు భగవంతుడు కావచ్చు, విశ్వం కావచ్చు, ఇలా ఏంటంటే కనుక మనకు కళల రూపంలో కొన్ని వస్తూ ఉంటాయండి. మనం నమ్మే దేవుడు కూడా మనకి ఏంటంటే తోడుగా ఉండి ఇలా కొన్ని ముందుగానే సిమ్టమ్స్ అనేవి ఇవ్వటం ఇలాంటివి అయితే మనకు జరుగుతూ ఉంటాయి అనమాట. అందుకే కళల్లో నలుపు వచ్చినప్పుడు ఏంటంటే కనుక అవాయిడ్ చేయకండి, దాన్ని నెగ్లెక్ట్ చేయకండి, దానివల్ల ఇబ్బంది తప్పదనమాట. నలుపు కళలో కనిపించడం మంచిది కాదండి. అందుకే ఏంటంటే నలుపు కనిపిస్తే మాత్రం వెంటనే జాగ్రత్త పడండి. ఇక అలానే కాకుండా గాలి సోకిన చెడు కళలు వచ్చినా కళల నుంచి మీరు విముక్తి కలిగించుకోవాలన్నా సరేనండి, ఇంకా ఈ పరిహారం చేయండి, ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. 2 లవంగాలను తీసుకుని ఏంటంటే కనుక చక్కగా చేతిలో పట్టుకోండి. ఆడవారైతే ఎడమ చేతిలో, మగవారైతే కుడి చేతిలో పట్టుకోవాలి. అలా ఏంటంటే మనకు శాస్త్రంలోనే చెప్పబడుతుందండి. ఇలా పట్టేసుకున్న తర్వాత ఏంటంటే కనుక మీరు చక్కగా సంకల్పం చెప్పుకోండి. ఈ పరిహారం చేసిన తర్వాత మీరేంటంటే కనుక ఇంకా చేసుకున్నాం కదా, అయిపోయింది కదా, అక్కడ పెట్టాం కదా, ఇంకా వాకింగ్ చేద్దాము, అన్నం తిందాము, టీవీ చూద్దాము, ఫోన్లు చూద్దాం, ఇలా కాదు. అన్నీ అయిపోవాలి, ఇంకా అన్ని పనులు అయిపోయాయి, ఇంకా పడుకుంటాం, జస్ట్ ఇక 2 minutes అయితే పడుకుంటాం అన్నప్పుడు 2 లవంగాలను తీసుకోండి. తీసుకొని ఏంటంటే కనుక చక్కగా పట్టుకోండి చేతిలో పట్టుకొని మీరు పడుకొని కూడా చేసుకోవచ్చండి, పడుకొని కూడా చెప్పుకోవచ్చు, ఏం కాదు. ఇలా చెప్పుకున్న తర్వాత 2 లవంగాలని ఇలా మీకుండే ఇంకా కలలు అంటే రాకూడదు, కలల నుంచి మాకు విముక్తి కలగాలి, ఈ కలల వల్ల మాకు బాధ కలుగుతుంది, ఇబ్బంది కలుగుతుంది అన్నట్టుగా ఏంటంటే కనుక సంకల్పం గట్టిగా చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఈ లవంగాలను ఏం చేయండి అంటే కనుక దిండు కింద పెట్టుకుని పడుకోండి. దిండు మేము వేసుకోమంటే కనుక మీ దగ్గర జేబులు ఉంటాయి కదా, అందులో పెట్టుకోండి. ఇంకా ఆడవాళ్ళు ఏంటంటే కనుక దిండు కింద పెట్టుకోండి. మీరు వేసుకునే తలగడ ఏదైతే ఉంటుందో దాని కింద పెట్టేసుకొని పడుకోండి ఇంకా ప్రశాంతంగా. ఆ రోజు లవంగాలు పెట్టినప్పుడు కొంచెం ఏంటంటే కనుక మీకు బాగానే ఉంటుందండి. వాస్తవానికి చెప్పాలంటే బాగుండదని చెప్పట్లేదు, బాగుంటుంది. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక మీకు మంచి ఫలితాలు కూడా వస్తాయన్నమాట. అలానే ఏంటంటే మెల్లిమెల్లిగా తగ్గుతాయండి, ఒకటేసారి కలలు పోతాయని చెప్పట్లేదు. కానీ ఒక రాత్రిలో మీరైతే కొంచెం మార్పునైతే చూస్తారండి. ఒక రాత్రిలోనే మీరు మార్పుని చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది వదులుకోకుండా ఏంటంటే ఆదివారం పూట చేయండి. ఆదివారానికి అమావాస్యకి ఎంతైతే శక్తి ఉంటుందో అంతటి శక్తి ఆదివారానికి ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే రేపు ఆదివారం కదా, తిథి వార నక్షత్రం. మన పెద్దవారు కూడా ఆదివారం పిల్లలకు దిష్టి తీయటం, ఇంట్లో ఏదైనా సరిగ్గా లేకపోతే ధూపం వేయటం ఆదివారం ఎక్కువగా చేస్తూ ఉంటారు కొన్ని ఇలాంటి పరిహారాలు. అందుకే ఆదివారం రోజున ఏంటంటే కనుక ఇలాంటి చిన్న చిన్న పరిహారాలండి. ఇవి పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం లేదు, డబ్బుని ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మనకు మనమే చేసుకుంటాము, మనకు మనమే ఫలితం పొందుతాం కదండి. ఎంత బాగుంటాయి కదా ఈ పరిహారాలన్నీ కూడా 100% పనిచేస్తాయి. కొంతమంది అనుకుంటారు ఇవి పనిచేయవేమో, ఇవి అనుకూలించవేమంటే ఎప్పుడు అనుకూలించవు తెలుసా? మనకు ఎక్కువగా అండి ఇలా జీవితం సరిగ్గా లేనప్పుడు, గ్రహస్థితి సరిగ్గా లేనప్పుడు, ఆడవాళ్ల శాపనార్థాలు, పాపాలు, మనం తెలిసి తెలియక చేసిన తప్పులు, ఒప్పులు ఇలా ఉంటాయి కదండి. వాటి వల్ల ఏంటంటే గ్రహస్థితి అనేది సక్రమంగా పనిచేయదనమాట. అలా పనిచేయనప్పుడు ఏంటంటే కనుక ఇలాంటి పరిహారాలు తొందరగా అనుకూలించవు. అనుకూలిస్తాయి, కాకపోతే ఏంటంటే కనుక కొంచెం స్లోగా అనుకూలిస్తాయి అనమాట. అందుకే మీరు ఒకసారి చేస్తే ఫలితం రాకపోతే పరిహారం వేస్ట్ అని కాదు, మనకు సరిగ్గా లేదని అర్థం అనమాట. ఇలా మనం ఏంటంటే ఒకటికి రెండు సార్లు మనం ప్రయత్నిస్తున్నాం అనుకోండి, అది తప్పకుండా ఏదో ఒక రోజు, అంటే సంవత్సరాల కొద్దీ మీరు చేయమని చెప్పట్లేదు, నెలల కొద్దీ చేయమని చెప్పట్లేదు, ఒక 2-3 సార్లకి మీకు ఏంటంటే అర్థమైపోతుంది, రిజల్ట్ అనేది తెలిసిపోతుంది అనమాట. అలా మీరేంటంటే చేస్తూ ఉండండి, ఫలితం వస్తుంది. ఒక్కసారి చేయగానే ఇది వేస్ట్ కాదు, మన దగ్గర సరిగ్గా లేదు కాబట్టి మన గ్రహబలం కావచ్చు, మన స్థితిగతులు కావచ్చు, మనం చేసే కొన్ని తప్పులు, ఒప్పులు, అలానే మన పూర్వకర్మ శాపాలు, శని బాధలు, రాహుకేతు ప్రభావాలు ఇలా ఉంటాయి కదండి. అవన్నీ కూడా ఏంటంటే సరిగ్గా లేకపోతే పనిచేయవు. ఇప్పుడు మనం బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి అలా చేయించుకున్నప్పటికీ కూడా వెంటనే ఫలితం రాదు కదండి, కొంచెం సమయం పడుతుంది కదా. అలానే పరిహారం కూడా మనం చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఇంకా 2 లవంగాలను తీసుకుని మీరు కింద అంటే దిండు కింద పెట్టి పడుకొని తెల్లారి లేచిన తర్వాత లవంగాలను ఏంటంటే కనుక ఏదైనా ఒక చెట్టు మొదట్లో పాతి పెట్టండి. పాతి పెట్టడం అనమాట. మీ దగ్గర పాతి పెట్టుకోకుండా మీ ఇంటి నుంచి కొంచెం దూరం పాతి పెట్టండి. లేకపోతే ఏంటంటే ఏదైనా పారే నీళ్ళు ఉంటే అందులో పడేయండి, సరిపోతుంది. అలా పడేసుకున్నా కానీ ఫలితాలు అయితే వస్తాయన్నమాట. అలా కూడా మీకు ఫలితం అనేది కనిపిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఇది తప్పక ప్రయత్నించండి. ప్రయత్నించేసి ఫలితం పొందండి. కలల నుంచి విముక్తి కలుగుతుంది. అనేక రకాల ఇబ్బందుల నుంచి మీరు బయటపడతారు. అన్ని విధాలుగా కూడా బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. చిన్న పరిహారమే కాకపోతే పెద్దగా ఫలితాలు అనేవి మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. ట్రై చేయండి. ఇంకా చెడు కళలు అనేవి రావు. కళల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. కళల బారి నుంచి మీరు బయటపడతారనమాట. ఇది చాలామంది కూడా చేస్తారండి. అంటే ఇది చేయటం వల్ల ఖచ్చితంగా కళలు అయితే తగ్గుతాయని ఒక నమ్మకం. ఇది మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం, చాలా చాలా శక్తివంతమైన పరిహారం అని చెప్పొచ్చు. లవంగాల్లో ఏంటంటే కనుక చెడు కళల్ని తీసేసుకునే అంత గుణం ఉంటుందన్నమాట. కళలు రాకుండా అడ్డుకునేంత శక్తి లవంగాలకు ఉంటుంది. ఎప్పుడైతే దిండు కింద పెట్టి మనం నిద్రిస్తామో ఆ రాత్రికి లవంగాలు ఏంటంటే కనుక మనకు ఫలితాలను ఇస్తాయన్నమాట. ఆ ఒక్క రాత్రిలోనే ఏంటంటే మనకు తెలిసిపోతుంది. కొంతమందికి ఒక్క రాత్రికి ఫలితం అయితే రాకపోవచ్చు. 1కి 2 సార్లు చేస్తే ఫలితం అనేది పనిచేస్తుంది అనమాట. ఇంకా ప్రయత్నించండి. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి మీ కోరికలు తీరాలంటే 2 లవంగాలను ఏంటంటే కనుక ఈ ప్రదేశంలో పడేయండి. ఇలా పడేస్తే ఖచ్చితంగా అండి మీ కోరికలు తీరిపోతాయి, మీరు కుబేరులు అవుతారనమాట. అలానే కాకుండా మీ మనసులో ఎటువంటి కోరిక ఉన్నా సరేనండి దాన్ని తీర్చుకోవటానికి లవంగాల పరిహారం కూడా పనిచేస్తుందని చెప్పొచ్చు. 2 లవంగాలను తీసుకుని ఆదివారం పూట ఏంటంటే కనుక సమయం సందర్భం లేదండి, మీరు ఒంటి స్నానం అయితే చేసుకోండి. అలా చేసిన తర్వాత 2 లవంగాలండి తీసుకోండి. మనసులో బలంగా కోరికలు ఉంటాయి కొంతమందికి, అంటే చిన్న చిన్నవే కావచ్చు, అవి తీరవండి. పెద్ద పెద్ద కోరికలు అంటే కొంచెం సమయం పడుతుంది, కానీ చిన్న చిన్న కోరికలు కూడా కొంతమందికి తీరవు. ఏదైనా కోరుకుంటే అది అసలు జరగనే జరగదనమాట. ఒక్కొక్కసారి ఏంటంటే బాధ అనిపిస్తుంది, ఇబ్బంది కలుగుతుంది కదా. అలాంటి వాళ్ళు 2 లవంగాలను తీసుకుని ఏంటంటే కనుక చక్కగా ఆ 2 లవంగాలను ఆంజనేయ స్వామి గుడిలో ఏంటంటే పెట్టిరండి. ఇలా పెట్టడం వల్ల మీ కోరికలు తొందరగా తీరుతాయండి, మీ కోరికలు సిద్ధిస్తాయన్నమాట. ఆదివారం పెట్టాలా అండి, శనివారం పెట్టుకుంటే సరిపోదండి అంటే కనుక మనకైతే శాస్త్రంలో ఇదే విధంగా చెప్పబడుతుంది. ఆదివారమే పెట్టమని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆదివారం ఏంటంటే కనుక ఆంజనేయ స్వామి గుడిలో ఏంటంటే ఒక 2 లవంగాలను పెట్టేసి రండి. అలా పెట్టేసి రావటం వల్ల ఏంటంటే తప్పకుండా అండి మీ మనసులోని కోరిక ఏదైతే ఉంటుందో అది తీరటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కోరికలు తీరటంతో పాటు మీరు కుబేరులాగా కూడా మారిపోతారని చెప్పొచ్చు. అందుకే ఆదివారం పూట ఏంటంటే కనుక ఈ విధంగా ప్రయత్నించుకోండి. ఎటువంటి కోరికైనా సరే ఇంకా తీరుతుందన్నమాట. ఇలా లవంగాలతో ఆదివారం పూట ఏది చేసుకున్నా కానీ బాగానే కలిసి వస్తుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఆదివారం ఏంటంటే కనుక రోడ్లపైన నడిచేటప్పుడు కొంచెం చూసుకుని జాగ్రత్తగా నడవాలండి.
ఎందుకంటే ఆదివారం దిష్టి తీసుకుని పడేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఇవి నమ్మకపోవచ్చు, కానీ కొంతమంది నమ్మటమే మంచిది. మనం ఆదివారం బయటికి వెళ్ళేటప్పుడు కాలుకు నల్లబొట్టు పెట్టుకోవాలండి. అంటే మషిబొట్టు అంటాం కదా, అది పెట్టుకోవడం వల్ల మంచిదనమాట. మన పిల్లల్ని కూడా బయటికి తీసుకెళ్తాం, అక్కడిక్కడ తీసుకెళ్తూ ఉంటారు కొంతమంది. అంటే ఆ పార్కులు ఈ పార్కులను తీసుకెళ్తారు కదా, అలా వెళ్ళేటప్పుడు కూడా పిల్లలు ఇబ్బంది పడకుండా ఉండాలంటే వారికి ఇంటికి రాగానే దిష్టి తీయటం, వాళ్ళకు కాలికి అంటే మషిబొట్టు అంటే నల్లబొట్టు పెట్టడం కాటుకతో, ఇలా చేస్తే ఏంటంటే కనుక చెడు అనేది ఆమర దూరంలో ఉంటుందన్నమాట. మన దగ్గరికి రాకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది, మనకి ఇబ్బందులు ఏర్పడవు.